లడ్డు కూడా ఈ ఎప్పటి నుంచో దీని మీద జరుగుతుంది గొడవ, అభ్యంతరాలు రావడం జరిగింది నాణ్యత గురించి. ఆ ల్యాబొరేటరీలో ఒకవేళ ఆయన ఇద్దామన్నా కూడా వీళ్ళు ఇవ్వనేకోకుండా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన సామర్థ్యం ఉన్న వ్యక్తుల్ని మనం ఆ వ్యవస్థలో పెట్టాం. అటువంటి వాళ్ళందరి మీద కూడా కఠినమైన చర్యలు తీసుకుని శిక్షించి వాళ్ళందరినీ జైలుకి పంపించాలని, విజిలెన్స్కి నా మీద చర్యలు ఎంక్వైరీ చేయకూడదని చెప్పి ఇవాళ హైకోర్టుకి వెళ్ళారు పాత చైర్మన్ గారు. అది చాలా తప్పు. ఆయన తప్పు చేయకపోతే విజిలెన్స్ గురించి ఎందుకు ఆయన భయపడుతున్నాడు? అవసరం అనుకుంటే దీని మీద కేంద్రం అడిగింది కాబట్టి సిబిఐ ఎంక్వైరీ చేసి మొత్తం దీన్ని ప్రక్షాళన చేయాలని చెప్పి మేము మా సంస్థ తరఫున కోరుతున్నాం.
సాక్షాత్తు అయోధ్య రామ మందిరానికి తిరుపతి నుంచి స్వామివారికి రెండు లక్షల లడ్డూలు మనం అక్కడ పంపించడం జరిగింది. అంటే ఏం చేస్తున్నారు మీరు? హిందూ సమాజాన్ని ఏం చేస్తున్నారు? హిందూ సమాజాన్ని అంతా కూడా ఒక ఓటర్ బ్యాంకుగా మీరు తయారు చేసుకుని దీన్ని కులాలుగా మీరు రెచ్చగొట్టి దీన్ని అనేక అనేక ప్రాంతాలకు మీరు చేస్తున్న పరిస్థితి. ఈ రోజున చూస్తుంటే తిరుపతిలో ఆఖరికి ఏదైతే కనీసం వాటర్ పసిపిల్లవాడు వాటర్ తాగకుండా కూడా మీరు లీటర్ యాభై రూపాయలకి అమ్మి లడ్డూల కల్తీని కలిపారు. ఏదైతే నందిని డైరీ ఉందో ఆ నందిని డైరీ సపరేట్గా స్వామివారి తయారీ కోసం సపరేట్ ప్లాంట్ని ఏర్పాటు చేశారు నందిని యాజమాన్యం. ఆ ప్లాంట్ని ఎప్పుడైతే ఈ గవర్నమెంట్ వచ్చిందో ఆ ప్లాంట్ని ఆపేసి ఆపేయడం జరిగింది. ఈ రోజున మళ్ళా ఆ నందినినే మళ్ళీ ఈరోజు తీసుకోవడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఏదైతే సిక్స్ ఏ టెంపుల్స్ ఉన్నాయో ఆంధ్రప్రదేశ్లో మొత్తం అంతా కూడా ఇదే పరిస్థితి. ఏ దేవాలయంలో ఏ ప్రసాదం తయారు చేస్తున్నారో ఇదంతా కూడా హిందూ దేవాలయ పరిరక్షణ ట్రస్ట్ ద్వారా మేము కమిటీ సిట్ ఏర్పాటు చేసి ఇది వెంటనే ప్రక్షాళన చేయాలి. దయచేసి సీఎం గారు చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని మేము కోరేది ఒకటే, అయ్యా దేవాలయాలని ప్రక్షాళన చేసి దేవాలయాల భూములు కాపాడండి.